తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు టీటీడీ నూతన ఈవో కెఎస్ జవహర్ రెడ్డి. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్నారు ఈవో కెఎస్ జవహర్ రెడ్డి. ఘనంగా స్వాగతం పలికారు T T D J E O Basant Kumar, J E O S Bhargavi, ప్రభుత్వ whip Chandragiri M L A doctor Chevireddy Bhaskar Reddy, deputy E O Jhansi Rani, ఆలయ అర్చకులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి కుంకుమార్చన సేవలో పాల్గొన్నారు. దర్శనానంతరం వేద పండితులు వారికి వేద ఆశీర్వచనం చేసి నూతన ఈవోకు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. టీటీడీ నూతన ఈవో జవహర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఉదయం అలిపిరి నుంచి నడకదారిలో తిరుమలకు చేరుకుని శ్రీవారిని దర్శించుకున్న తర్వాత పన్నెండు గంటలకు శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో అదనపు ఈవో ధర్మారెడ్డి నుంచి పదవి బాధ్యతలు తీసుకున్నారు. స్వామివారి ఆశీస్సులు పొందిన తర్వాత నూతన ఈవోగా బాధ్యతలు చేపట్టారు. వెంటనే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొనడం ఎంతో ఆనందదాయకంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు Chevireddy Bhaskar Reddy, Telangana I G Nagireddy, J E O Basant Kumar, J E O Bhargavi, deputy E O Jhansi Rani, Tiruchanur C I Sudhakar Reddy, A E O Subrahmanyam, A V S O Chiranjeevulu, superintendent Malleswari, ఆలయ అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ಉಪಯೋಗಿಸಿದ ವಸ್ತುಗಳು ಮತ್ತು ಹ್ಯಾಂಡ್ ಗ್ಲೌಸ್ಗಳು ನಿಮ್ಮ ಹತ್ತಿರದಲ್ಲಿರುವ ಕಸದ ಬುಟ್ಟಿಯಲ್ಲಿ ಹಾಕಬೇಕು.
సార్ వేణు సార్ ఉండండి ఉండండి వాళ్ళు. ఓకే.
తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత స్వామివారి దర్శనం తర్వాత పద్మావతి అమ్మవారి దర్శనానికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ గురుతర బాధ్యతలు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఈ బాధ్యతలు మరి స్వామివారి సేవలోను అమ్మవారి సేవలోను మరి శ్రద్ధాభక్తులతో నిర్వహిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
అన్నా ముందుకెళ్ళ ముందుకెళ్ళ.